తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాక్. తులారాశి వారికి గనక మనం చూసుకుంటే కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారము వారికి అంటే ఏ కెరీర్లో వెళ్తే బెస్ట్ ఉంటుంది, అండ్ దానితో పాటు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉండేటువంటి వాళ్ళకైతే ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది కెరీర్ ఆస్ట్రాలజీ పరంగా కనుక మనం చూసుకుంటే ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు, వేదిక్ ఆస్ట్రాలజర్. వారి మాటలు తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ ఉగాది వరకు కనుక మనం చూసుకుంటే తులారాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది ఎస్పెషల్లీ విమెన్కి?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం, వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టానో, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్య కారక గ్రహము. అయితే ఈ అమాత్య కారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ టెన్త్ లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి. కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి నాకు తెలివితేటలుగా, వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని second, sixth and tenth lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సరే, ఎస్పెషల్లీ విమెన్ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి కనుక మనం చూస్తే వీరి గుణగణాలను బట్టి ఏ కెరీర్లో వీళ్ళు బాగా రాణించగలుగుతారు? ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్కి, ఆల్ ఏజ్ గ్రూప్తో ఉండేటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉంది అసలు?
తులారాశి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు గుణాలలో రజోగుణం అనేది అద్భుతంగా ఉంటుందండి. Because వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ మైనారిటీ ఆఫ్ పీపుల్ వీళ్ళు బిజినెస్లో ఎక్కువగా ఉంటారు. సో రజోగుణం అనేది చాలా అద్భుతంగా వీళ్ళకు ఉంటుందని చెప్పొచ్చు. అయితే the original second house వచ్చేసి వృశ్చికం కుజుడు అవుతాడు గవర్నమెంట్కి సంబంధించి. తర్వాత గొప్ప గొప్ప పనుల్లో వీళ్ళు నిమగ్నమై జీవితాన్ని గడిపేటువంటి కర్మ అనేటువంటిది వీళ్ళకు ఉంటుంది కుజుడు వల్ల. అండ్ సిక్స్త్ లార్డ్ గురుడు అవడం వల్ల గొప్ప పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు వచ్చేటువంటి వృత్తుల్లో రాణించగలిగే కలిగేటువంటి యోగం కూడా వీళ్ళకు ఉంటుంది. అండ్ టెన్త్ లార్డ్ వచ్చి చంద్రుడు కాబట్టి చాలా వరకు వీళ్ళ తెలివితేటలతో వీళ్ళ ఇంట్లో నుంచే, అంటే వీళ్ళ యొక్క ఇన్కమ్ సోర్స్ అనేది మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అనేది తులారాశి వాళ్ళకు ఉంటుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. Because ఎందుకంటే మీకున్నటువంటి కెపాసిటీ అలాంటిది. ఒక రకంగానే కాదు, టూ ప్లస్ బిజినెస్లు చేసి సంపాదించగలిగే క్యాపబిలిటీ మీకు ఉంటుంది. ఆదాయం అనేటువంటిది అన్ని రకాలుగా సంపాదించే టెక్నిక్స్ వీళ్ళకి తెలుస్తాయి బాగా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాబ్ చేయాలి అనుకునేటువంటి ఉద్దేశంతో ఉన్నప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నం చేయడం ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. రెండవది కుజుడు కాబట్టి సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్ళండి. లేదు అనుకుంటే ఎలక్ట్రికల్ ఫీల్డ్ కానీ, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మీరు ప్రయత్నం చేస్తే ఒక పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో మీకంటూ ఒక స్థానము, మేనేజర్ కానీ, సీఈఓ కానీ, లేకపోతే టీమ్ లీడర్స్ కానీ ఆ రకంగా గొప్ప స్థాయికి వెళ్ళేటువంటిది కనబడుతోంది. లేదా రాజకీయ భవిష్యత్తు వెలకుంటుంది. ఎయిదర్ ఎవరైనా అవ్వచ్చు, డిపెండ్స్ ఆన్ అమాత్యకారక గ్రహం, అదేంటో చెప్తాను. అదేవిధంగా ఇంకా దశానాథుడు దశమ ద కర్మాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి విదేశాలు వెళ్ళి విదేశాల్లో డబ్బు సంపాదించే యోగము కూడా వీళ్ళకి అద్భుతంగా పడుతుంది. లేదా వంశపారంపర్యంగా వచ్చే వృత్తిని సద్వినియోగం చేసుకుంటూ అపారమైన భవిష్యత్తుని అనుభవించేటువంటి యోగము చంద్రుడు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. సో బేస్డ్ ఆన్ ఈ యొక్క రజోగుణం ఆధారంగా వీళ్ళ ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం రవి అయిన అయ్యాడు అనుకోండి, ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్లో ఉంటారు. ఈ మాట రాసి పెట్టుకోండి. ఒకవేళ చంద్రుడైతే పాలు, పాల సంబంధించిన వ్యాపారాలు చేస్తూ, లేకపోతే వంశపారంపర్యంగా వచ్చే వృత్తుల్ని కొనసాగిస్తూ ఎక్సలెంట్గా ఉంటారు. అమాత్యకారక గ్రహం బాగున్నప్పుడు, ఏ గ్రహమైనా అది బాగుండాలి, దాని యొక్క స్థితి బాగున్నప్పుడు. ఒకవేళ కుజుడైతే కనుక ఖచ్చితంగా కాస్త ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండి ఎర్లీ స్టేజ్లో స్ట్రగుల్స్ అయ్యి, అంటే twenty five to thirty five దాకా స్ట్రగుల్స్ పడి థర్టీ ఫైవ్ తరువాత వీళ్ళకి అద్భుతమైన సక్సెస్ వచ్చేటువంటి ఆ యోగము కుజుడు ఉన్నప్పుడు వస్తుంది. తర్వాత బుధుడు, వీళ్ళకి ఎర్లీ స్టేజ్ స్టేజ్లోనే సక్సెస్ రావడము, బిజినెస్లో గొప్పగా రాణించడము, బిజినెస్ టెక్నిక్స్ అన్ని తెలుసు తెలుసుకుంటూ ఎదగడము. మళ్ళీ థర్టీ ఫైవ్ వచ్చిన తర్వాత బిజినెస్లో బ్రేక్ వస్తుంది. మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ వేరే బిజినెస్లో వీళ్ళు మళ్ళీ ట్రాన్స్ఫార్మ్ అయ్యి కంటిన్యూ అయ్యేటువంటి యోగం బుధుడు వల్ల వీళ్ళకి సంక్రమిస్తుంది. ఇక గురుడు వల్ల వీళ్ళకి వడ్డీ వ్యాపారములు కానీ, లేకపోతే పొలిటీషియన్స్ కింద వీళ్ళు చేయడం కానీ, లేకపోతే గొప్ప గొప్ప పెద్ద మనుషుల్లాగా వీళ్ళు వ్యవహరించడం కానీ జరుగుతూ వీళ్ళ యొక్క స్థానం అనేటువంటిది ఆ పెద్ద మనుషుల్లో ఉన్న ఆస్తిని ఖర్చు పెడుతూ ఆ రకంగా వీళ్ళు చలామణి అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక శుక్రుడు అయ్యాడు అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళు కళారంగం వైపు అడుగులు వేస్తూ, లేకపోతే బట్టల వ్యాపారం చేస్తూ ఎక్సలెంట్గా సాధించే అవకాశాలు ఉంటాయి. శని ఉన్నాడంటే ఒక ఫ్యాక్టరీలో కానీ, ఇండస్ట్రీలో కానీ, ఒక కంపెనీలో కానీ, ఒక ఉద్యోగి ఉద్యోగిలాగా, ఒక చిన్న ఉద్యోగిలా పనిచేసే అవకాశాలు ఉంటాయి. అదే రాహు ఉన్నాడంటే ఎలక్ట్రానిక్ ఫీల్డ్లో పనిచేసే అవకాశాలు ఉంటాయి. కేతు ఉంటే హోటల్స్ కానీ, టూరిజం కానీ, లేకపోతే ఫుడ్ డిపార్ట్మెంట్స్లో కానీ పనిచేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో తులారాశి వాళ్ళు ఏదైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళ అమాత్యకారక గ్రహాన్ని మీరు మీరు చూస్తున్న వాళ్ళు, మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నామా మీ జాతకంలో ఇంటర్నల్ జాతకం చూపించుకోండి. ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం అని ఒకటి ఉంటుంది. The highest second degree ప్లానెట్ని అమాత్యకారక గ్రహం అంటారు. ఆ గ్రహము బాగుండాలి. బాగుంటే ఏ వృత్తిలో రాణిస్తారని సెకండరీ. ఆ గ్రహం బాగుంటే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది.
ఒకవేళ ఆ గ్రహం ఏదైతే మీ గుణాన్ని అనుసరించి ఆ వృత్తుల్లో కనుక మీరు అడుగు పెట్టగలిగితే ఆ వ్యాపారంలో, మళ్ళీ వ్యాపారం తీసుకున్నాం అనుకోండి, కొన్ని వందల వ్యాపారాలు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి మోడర్న్ ఆస్ట్రాలజీలో. Because బట్టల వ్యాపారం, బట్టల్లో కూడా కొన్ని వందలు ఉన్నాయి. బొటీక్స్ అవ్వచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నలు, కిడ్స్ వేరు, పెద్దవాళ్ళు చాలా ఉంటాయి. మళ్ళా ఇంకో వ్యాపారం ఏదైనా తీసుకుంటే అందులో వందల రకాలుగా విభజించబడిపోయాయి. ఏ రకమైన దాని వైపు అడుగులు వేయాలో కూడా మీ ఆస్ట్రాలజికల్ చార్ట్ అనేది చెప్తుంది. సో దాని ప్రకారం మీరు అడుగులు వేస్తూ ఆ టైంలో పర్ఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్, మీ తెలివితేటల్ని, మీ కష్టాన్ని, మీ టైంని ఇన్వెస్ట్ చేస్తే ఎక్సలెంట్ కెరీర్ అనేది మీకు ఉంటుంది. ఒకవేళ అమాత్యకారక గ్రహం బాలేకపోవడం వల్ల మీ జీవితంలో ఒడిదుడుకులు, అప్స్ అండ్ డౌన్స్ అనేవి వస్తున్నాయనుకోండి, దానికి సంబంధించిన పూజలు ఆచరించండి. ప్రతి గ్రహానికి ఒక అధిదైవాన్ని చెప్పబడ్డాయి. ఆ అధిదైవానికి కనుక ఉదాహరణకి రాహు ఉన్నాడు అనుకోండి, రాహు ఏ పూజలు చేసినా లొంగనటువంటి రాహు కేవలం దుర్గాదేవి ఆరాధన కానీ చండీ యాగము కానీ చేస్తే మాత్రమే లొంగుతాడు. అంతటి శక్తి అమ్మవారికి మాత్రమే ఉంటుంది. సో అలాగా కొన్ని అధిదైవాలు ఉన్నాయి. ఆ అధిదైవాలకి సంబంధించిన పూజలు నిర్వహించడం వల్ల శీఘ్ర ఫలితాలు, కెరీర్ పరంగా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ కెరీర్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీకున్నటువంటి ఒక అదృష్టం ఏమిటనంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని పెను మార్పులు సంభవించబోతున్నాయి. మార్చ్ మాసంలో చిట్ట చివరి రోజుల్లో మీకు షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఆరవ స్థానంలో పట్టబోతుంది. ఈ ఆరవ స్థానంలో పట్టడం అనేటువంటిది మీకు అదృష్టంగా పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగంగా మీకు రాబోతుంది. ఎప్పుడు అది జరుగుతుంది? మీ ఇంటర్నల్ జాతకం కూడా దానికి సపోర్ట్ చేయాలి, కోఆపరేట్ చేయాలి. సపోర్ట్ చేయడం అని అంటే మీరు ఆ ఫీల్డ్లో కష్టపడాలి. ఒక వ్యక్తి ఉదాహరణకి నాగరాజు గారు, ఒక టెన్త్ క్లాస్ చదివేటువంటి పిల్లవాడికి ఒక రాజయోగం జాతకంలో వచ్చిందనుకోండి, అప్పుడు తన సీఎం అవగలడా? అవ్వలేడు. కేవలం చిన్న క్లాస్ లీడరో యూత్ లీడరో ఏదో అవ అవుతాడంతే. ఒక సర్ప ఒక పెద్ద స్థాయి వ్యక్తి సర్పంచ్ కింద పోటీ చేస్తున్నాడు, అప్పుడు అతని జాతకంలో రాజయోగం ఉందనుకోండి, ఖచ్చితంగా సర్పంచ్ కింద నగ్గుతాడు. అతను సీఎం అవ్వాలని పోటీ చేస్తున్నాడు, రాజయోగం ఉంది, సీఎం అవుతాడు. మనం ఆ యోగానికి అవకాశాన్ని ఇవ్వాలి. ఆ అవకాశం ఇవ్వడం అంటే మీ ఇంటర్నల్ జాతకము, ఇంటర్నల్ జాతకంలో మీ ప్రయత్న బలాన్ని, దానికి అనుసరించి ప్రయత్న బలాన్ని పెట్టినప్పుడు శీఘ్ర ఫలితాల, కెరీర్ పరంగా ఎక్సలెంట్ గ్రోత్ అనేది మీరు చూస్తారు.
ఎలా సార్ జనరల్గా వీళ్ళకి ఏ వారం ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు అసలు?
వీళ్ళకి శుక్రవారం చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. Because వీళ్ళకి రాబోయే రోజుల్లో అద్భుతమైన రాజయోగం పట్టబోతోంది. షష్టగ్రహ కూటమి వల్ల ప్రతి ఒక్కరికి కూడా అద్భుతంగా ఉండబోతోంది. అమాత్యకారక గ్రహము ఇంటర్నల్ జాతకం బాగున్న వాళ్ళకి కాబట్టి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి సంబంధించి ఆరాధన చేయండి. ఎస్పెషల్లీ శుక్రవారం పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానము చేసి ఇంటి అమ్మవారి వద్ద, మహాలక్ష్మి అమ్మవారి వద్ద దీపం పెట్టి అమ్మవారికి ఎరుపు మరియు పసుపు పువ్వులతో అర్చన చేయండి. మహాలక్ష్మి అష్టోత్తరాన్ని మహాలక్ష్మి అష్టోత్తరాన్ని వచ్చిన వాళ్ళు శ్రీ సూక్తాన్ని చదువుతూ అర్చన చేస్తే విపరీతమైన అఖండమైన ఐశ్వర్యం మీకు పడుతుంది.
ఎలా సార్? అంటే వ్యక్తిగత జాతకం లేకుండా ఏమి
లేదండి, తప్పకుండా. ఎందుకనంటే మనం చెప్పేటువంటి ప్రతి విషయము కూడా డిఫాల్ట్గా ఒక బ్లూ ప్రింట్ లాగా జరగబోయే మార్పులను అనుసరించి ఈ రకంగా మనం ప్రిడిక్ట్ చేస్తున్నాం, ఒక బ్లూ ప్రింట్ అంతే. కానీ ఇంటర్నల్ జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఏదైతే గ్రహ సంచారం నడుస్తుందో అది కీ రోల్ ప్లే చేస్తుంది. దాని మీదనే వీళ్ళ యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. అది బాగున్నప్పుడు ఎలాంటి షష్టగ్రహ కూటమైనా వీళ్ళకి అద్భుతంగా పనిచేస్తాయి. అది బాలేనప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు.
ఫ్రెషర్స్కిను సీనియర్స్కి ఎలా ఉంటుందండి అంటే కెరీర్ పరంగా?
తులారాశి వాళ్ళు ఎగ్జిస్టింగ్ పీపుల్ అయినా ఫ్రెషర్స్ అయినా ఈ రెండు ఇద్దరికీ కూడా, ఈ తులారాశి వాళ్ళకి మాత్రమే ఇద్దరికీ కూడా అఖండమైన రాజయోగం పడుతుంది.
ఏ ఏజ్ నుంచి age age group వరకు?
Twenty five to fifty five అండి. అఖండమైన రాజయోగం ధన విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, చేసేటువంటి ప్రయత్నం విషయాల్లో అన్నిట్లోనూ విజయము, అన్ని కార్య విజయము. ఏ పని పట్టుకున్నా అది పూర్తయిపోతుంది. ఎప్పుడు అంటే ఇంటర్నల్ జాతకం బాగున్నప్పుడు మాత్రమే, దీనికి అది సపోర్ట్ చేసినప్పుడు మాత్రమే అది జరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇంటర్నల్ జాతకంలో దోషాలు ఉంటాయో ఖచ్చితంగా వాటికి సంబంధించిన పూజలు ఆచరించాలి.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D one D nine D ten chart, సమాత్యకారక గ్రహము, ఆత్మగ్రహ ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.